ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి 91 కీర్తన 10, 11 చరణాలు కలిసి చదువుకుందాం. నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములు అన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించెను అంటాడు. అంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నా, ప్రయాణంలో చేస్తున్నా, ఎక్కడున్నా ఎటు నుంచి అపాయం వస్తుందో మనకు తెలియదు, ఎటు నుంచి మరణం సంభవిస్తుందో మనకు తెలియదు, ఎటు నుంచి ఏం వస్తుందో మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుతాను అంటున్నాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అంత మాత్రమే కదా, 11 వచనంలో చూస్తే 12 వచనంలో నీ పాదముకు రాయి తగలకుండా వారు నిన్ను గురించి తమ దేవదూతలు చేతుల మీద పట్టుకుంటారంట. ఏం చేస్తారంట? 11 వచనంలో నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుతాను, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించాడు. అంటే మన చుట్టూ ఎవరున్నా లేకపోయినా దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే, యేసు ప్రభువారిని మనం హృదయంలో చేర్చుకుంటే ఆయన అంటాడు, మన చుట్టూ దేవదూతను కాపుదల ఉంచుతాడు. అంటే ప్రతి విషయంలో దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటాడు. ప్రతి విషయంలో మనకి ఎప్పుడు ఏ అక్కర కలిగి ఉంటామో సహాయం చేస్తూ ఉంటాడు. అందుకనే 12 వచనంలో అన్నాడు, నీ పాదముకు రాయి తగలకుండా తమ దేవదూతలు తమ చేతుల మీద పట్టుకుంటారు. ఎంత ధన్యత అండి! ఎవరు మనల్ని పట్టుకుంటారు ఈ లోకంలో? అందరూ విడిచిపెట్టేవారే, వాడుకుంటారు, విడిచిపెడతారు. కానీ యేసుప్రభు వారు అంటారు, దేవదూతలకు నేను ఆజ్ఞాపించి, అంటే మనకు కనపడని సమూహము మనల్ని ఎంటాడుతూ కాపాడుతూ భద్రపరుస్తుంటాయి. మన జీవితం ఎంత అండి, రెప్పపాటిలోని అంతలో మాయమై ఇంతలో కనపడే జీవితం దేవుడు మనకు ఎంతో భద్రత ఇచ్చాడండి. అంత మాత్రమే కాదు, ఇక్కడ అంటాడు 15 వచనంలో అంటాడు, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చి తిని, శ్రమలో నేను అతనికి తోడై ఉందును. మనం ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా దేవునికి ప్రతి విషయం తెలియజేస్తామో, దేవుని చిత్తంలో ఉంటామో, దేవుని చిత్తానికి లోబడతామో, అప్పుడు అంటున్నాడు అతని శ్రమలన్నిటిలో అతన్ని తప్పించదును అంటాడు. అంటే ఏ శ్రమ అయినా సరే, ఇదేనైనా సరే దేవుడు తోడుగా ఉంటాడు. ఎంత ధన్యతండి మనకి! అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆ దేవుని సేవించాలంటే మనం ఏం చేయాలంటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంలో నన్ను కడుగు, నీ రక్తంలో నన్ను పరిశుద్ధునిగా చేయని చిన్న ప్రార్థన చేస్తే చాలు. ఆయన సమీపం కూడా దేవుడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు చూస్తే, ఆయన ప్రభు సమీపముగా ఉన్నాడు, దేని గురించి కూడా చింతించుకుడి, మీ చింత యావత్తు ఆయన మీదేసి హృదయపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనను చేయాలి. అంటే దేవుడు మనతో ఉంటే మనకి విరోధి ఎవడండి? మన 16 వచనం అంటాడు, దీర్ఘాయుషేత అతని నేను తృప్తిపరచెదను. అంటే మన బ్రతికున్న దినములన్నీ కూడా దేవుడు మన తృప్తిపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రభు యేసుక్రీస్తు వారు రక్షణ ఆ కలవరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడుగా ఉన్నాడు. ఎంతగా అంటే ఆయన విధేయత చూపించి ఆకాశము భూమి మధ్య వేలాడుతున్న దేవుడు ఆయన రక్తం ద్వారా ప్రతి పాపమును కడిగాడు. నీవు నేను చేసిన కాలతో పాపం చేసినవి ఆయనకి మేకులు కొట్టబడ్డాయి. మనం చేతులతో చేసిన పాపం నిమిత్తం ఆయన చేతులు మేకులు కొట్టబడ్డాయి. మనం తలతో చేసిన పాపం నిమిత్తము ఆయనకి ముళ్ళ కిరీటం ధరించబడినది. మనం హృదయంతో చేసిన పాపములు ఆయన బలిపీఠం పడింది. మనం శరీరంతో చేసిన పాపం నిమిత్తము కొరడాలతో నాగలు దున్నట్టు ఆ కొరడాలు కొడుతుంటే ఆ గేలానికి వచ్చి ఒక కొరడానికి వచ్చి 60 ముళ్ళు ఉంటాయంట. అవి ఈపి మీద పడి చీల్చుకొని వస్తుంటే ఎంత వేదన పడ్డా అండి. ఎందుకో తెలుసా? ప్రభు యేసుక్రీస్తు వారు నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మనం ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ఈ లోకం నుండి మనం తప్పించి ఆ నిత్య రాజ్యంలో ఉంచాలని చెప్తున్నాడు. ఆయన రక్షణ ఇస్తానంటున్నాడు. ఎంత దేవుడు, ఎంత గొప్ప దేవుడని. మనం చేయాల్సింది చిన్న ప్రార్థన. ప్రభా, నన్ను జ్ఞాపకం చేసుకొని నా పాపాలు క్షమించి నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని చిన్న ప్రార్థన. నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ స్థలంలో ఉన్నా సరే అక్కడే మోకరించి ప్రభువా నాకు సహాయం చేయంటే ఆయన సమీపంగా ఉన్న దేవుడు. ఆయన అందుకని అంటున్నాడు అండి. చూడండి, ఇక్కడ అంటాడు, ఏమన్నాడు? నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు కూడా, అంటే ఈ గుడారానికి ఏ తెగులు కూడా రాదండి, ఏది రాదు, వాస్తవం అది. ఎందుకంటే దేవుడు మనకు తోడు ఉన్నాడు. అందుకని 12 వచనం అన్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు మన చుట్టూ దేవదూతలు సమూహం ఉన్నది. ఎరుగుదవా ఈ మాటలు? అంత మాత్రమే కాదు, మళ్ళీ అంటాడు, నీ పాదముకు రాయి తగలకుండా తను చేతుల మీద ఎత్తి పట్టుకుంటాడు. ఇప్పుడు బండి మీద వెళ్తున్నావు అనుకోండి, వెనక లారీ ఏదో వస్తుంది, కొడుతుంది, బండి పోయినా నిన్ను తీసుకెళ్ళి పక్కన నెట్టేస్తాడు. అంటే ఎవరు పెడుతున్నారో తెలుసా? దేవదూతల సమూహం వచ్చి నిన్ను ఎత్తుకొని పక్కన పడేస్తున్నారు.
ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు. మనం ఇంకా బతికున్నామంటే మన గొప్ప, మన జ్ఞానం అని కాదు, మన మంచివారని కాదు, దేవుడు ప్రేమిస్తున్నాడు. ఏదో మన పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నెరవేర్చబడాలంటే ప్రభువైన యేసుక్రీస్తునందు మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, ఇక్కడ అంటాడు 4వ వచనం అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కలతో భద్రపరుస్తున్నాడు. కోడిగాని తన రెక్కల కింద భద్రపరిచినట్టు నిన్ను నన్ను భద్రపరుస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత జాలి కలిగిన దేవుడు ఆయన. నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన్ని ఆరోహణుడైను. అందుకని అక్కడ అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 4వ వచనంలో ఆయన మరణాన్ని ఎవరు కూడా బంధించలేకపోయారు. ఆయన తిరిగి లేచిన దేవుడు, ఆయన సజీవమైన దేవుడు, ఆయన నేడు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్న దేవుడు, ఆయన మార్పులేని దేవుడు. ప్రేమలో కానీ, ఆయన నడవడికలో కానీ, జాలిలో కానీ, కరుణ కానీ, కృప కానీ మార్పులేని దేవుడు. అలాంటి దేవుని కలిగి ఉన్న నువ్వు ఎంతో ధన్యకరమైన జీవితం. ప్రభువుని చేర్చుకో. ఆయన నీ రెక్కలతో కప్పుతున్నాడు. నువ్వెక్కడున్నా నీకు సమీపంగా ఉన్నాడు, నిన్ను భద్రపరుస్తున్నాడు. నీకు ఏదైనా అక్కర కలిగి ఉందా? హృదయపూర్వకంగా ప్రభువా నాకు సహాయం చేయని ప్రభువుని అడుగు చేస్తాడు. చిన్న ప్రార్థన. ప్రభువా, 91 కీర్తన బట్టి నీకు వందనములు, స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభు. మా మార్గమును అన్నింటిలో మీరు కాపాడే దేవుడు తండ్రి. నాయన, మీ దేవదూతలకు ఆజ్ఞాపించారు తండ్రి, మాకు ఎలాంటి ప్రమాదం తగలకుండా దేవదూతలు తమ చేతులతో ఎత్తుకొని నాయన రాయి కూడా తగలకుండా తమ చేతుల మీద భద్రపరుస్తారు. నాయన, మాకు శ్రమలో తోడై ఉండే దేవుడు తండ్రి. నాయన, అందును బట్టి నీకు వందనములు, స్తోత్రాలు. నీ రెక్కలతో మమ్మల్ని కాచి కాపాడుతూ భద్రపరుస్తున్నావు తండ్రి. ఈ వాక్యము వినే వారందరికీ కూడా ప్రభు నాయన భద్రత మీరు అనుగ్రహించమని, ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుంటూ మీరే సహాయపడుతున్నామని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రైజ్లా. వాక్యము వినండి, హృదయంలో చేర్చుకోండి, అనేకులకి షేర్ చేయండి. దీని ద్వారా అనేకులు మేలు పొందుతారు. ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.